Morning, good morning. Morning తొమ్మిది అయిపోయింది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేను అంతా టైర్డ్, బస్సులో జర్నీ చేసి జర్నీ చేసి టైర్డ్ కదా. అది వేరే ఇక్కడ చలికి ఆ కంబలు కప్పుకొని పడుకుంటే వామ్మో నిద్ర ముంచుకొచ్చేసింది. రాత్రి ఎడిట్ చేసి మళ్ళీ పెట్టేదానికి కూడా లేట్ అయిపోయింది కాబట్టి ఈరోజు ఒక రోజు కక్కుర్తి పడ్డాం నిద్ర కోసం. ఇంకా రేపైతే యాక్చువల్లీ the బ్రహ్మముహూర్తంలో మునగాలన్నమాట వెళ్ళి. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే మనం గంగా ఘాట్కి వెళ్తాం. అలాగే దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళి హనుమాన్ టెంపుల్, ఇంకా ఇంకొక నాగసాగి టెంపుల్, అమ్మవారి పీఠం, ఇవి చూసేసుకుని ఈరోజు అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా రేపు ఏం షెడ్యూల్ అనేది మళ్ళీ సాయంత్రం వచ్చినాక ఇక్కడ చూసుకొని మళ్ళీ బుక్ చేసుకుందాం, అంటే షెడ్యూల్ చేసుకుందాం. ఓకే, మనం మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం. మీకు ఈ హనుమాన్ టెంపుల్ చేరుకోవడానికి ఇంకొక గుర్తు ఏంటంటే Daraganj railway station. So Daraganj railway station గుండా ఈ దారిలో నుంచి వెళ్తారనమాట. పక్కనే ఒక దారి వెళ్తుంది కదా. ఇలా పేపర్ షీట్లు ఉన్నాయి కదా, సో ఆ షీట్లను అమ్ముతారనమాట. సో ఈ విధంగా పరిచేసి అక్కడ ఘాట్ల దగ్గర వెట్టబెట్టగా ఉంటుంది, తేమ తేమగా ఉంటాయి కదా, సో వాటిని అక్కడ తడవకుండా చూసుకునే దానికోసం ఆ షీట్లు అమ్ముతారు అక్కడ. సో హనుమాన్ టెంపుల్ అనేది కిలా ఘాట్లో ఉంది కాబట్టి ఇదే కిలా ఘాట్ రోడ్ అనమాట. సో ఈ రోడ్డు మూలంగానే మనం కిలా ఘాట్ కూడా వెళ్ళొచ్చు. అండ్ మీకు అక్కడ దూరంగా కనిపిస్తే ఆల్రెడీ ఘాట్లో జనం బీభత్సంగా క్రాస్ చేస్తా ఉన్నారు. సో ఈ కిలా ఘాట్ రోడ్లో చూసుకుంటే మనకి పోలీసులు బండ్లు కూడా అలో చేయట్లేదు అనమాట. ఓన్లీ వాక్ వాకింగ్లో వచ్చే వాళ్ళు మాత్రమే అలో చేస్తున్నారు.
ఇందాక నుంచి ఖాళీగా ఉందని చూస్తున్నాను కానీ ఇప్పుడైతే అసలు రష్ కనబడిందండి. సో ఇక్కడ నుంచి చూడండి, అందరూ కలిసి సంగం ఘాటుకి అయితే వెళ్తున్నారు. సంగం ఘాటు, కిలా ఘాటు ఇవన్నీ కూడా ఒకే దారిలోకి వస్తాయి. అప్పుడు అక్కడ దూరంగా బ్రిడ్జ్ కనపడుతుంది కదా లెఫ్ట్ సైడ్, ఆ బ్రిడ్జ్ కింద నుంచి మనం వెళ్ళి అక్కడ నుంచి కొన్ని ద్వారాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ ద్వారాలు కంటే డిఫరెంట్ డిఫరెంట్ దీనికంటూ వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
कृपया सभी श्रद्धालुओं से निवेदन है कि घाटों पर समय व्यर्थ न करें, सेल्फी, फोटो इत्यादि न लें, रील न बनाएं, क्योंकि आपके पीछे भारी संख्या में श्रद्धालुगण आ रहे हैं। उन्हें भी आप स्नान करने का सुअवसर प्रदान करें और पुण्य के भागी बने। कृपया
సో ఇది కచాబ్ కచాబ్ ద్వార అనమాట. ఇక్కడ నుంచి ముందుకెళ్తే నంది ద్వార వస్తుందంట. సో ఆ నంది ద్వార నుంచి రైట్ రైట్ తీసుకుని వెళ్తే మనకి హనుమాన్జీ టెంపుల్కి వెళ్ళే దారి వస్తుందంట. ప్రస్తుతానికైతే అలా వెళ్ళాలి.
సో మీకు ఇక్కడ దూరంలో కనపడుతుంది కదా, అదే నంది ద్వారం అనమాట. సో ఆ నంది ద్వారాన్ని క్రాస్ చేసుకొని మనం ముందుకెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలంటే. ప్రస్తుతం జనం అయితే బీభత్సంగా ఉన్నారండి. సో ముగింపు చాలా దగ్గరలో ఉన్నందువల్ల జనం అయితే అస్సలు తగ్గట్లేదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కిసాన్ జామ్ వాళ్ళు ఏర్పాటు చేసిన టెంట్ అనమాట. సో ఇవన్నీ కూడా బేస్ బేసిక్ అమౌంట్ తీసుకుని ఇక్కడ టెంట్లో ఉండడానికి అయితే అలో చేస్తారు. ఇలాగే రిన్ పౌడర్ వాళ్ళు, అమెజాన్ వాళ్ళు, ఇలా చాలామంది ఇట్లాంటి టెంట్లు అయితే అరేంజ్ చేశారు. సో ఇందులో వచ్చేసి వంద నుంచి టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు ఒక్కొక్క అంటే మనకు మంచం ఉండేదైతే టూ హండ్రెడ్, నార్మల్ అయితే వంద నుంచి యాభై, ఇలా యాభై వంద ఇలా ఛార్జ్ చేస్తారనమాట. సో వీళ్ళ ప్రోడక్ట్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం కోసం ఇలాంటి కొన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో అలా మనం కొంచెం ముందుకు రాగానే మనకి చెప్పినట్లుగా మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇప్పుడు మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళిపోతాం. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళేటైతే మనకి హనుమాన్ టెంపుల్ వస్తుంది.
कैलाशी है, अंतर्यामी है, घट घट का वासी है। जय जय श्री शंकर, जय जय श्री भोले महादेव महाकाल। सबकी सपने।
సో ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కంచి కామకోటి వాళ్ళ యొక్క శక్తిపీఠం అన్నమాట. సో ఇది హనుమాన్ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. సో మీరు దీన్ని క్రాస్ చేసుకునే మనకి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది మనం సంగం ఘాట్ నుంచి వచ్చినట్లయితే. నార్మల్గా మనం శక్తిపీఠం దాటుకుని రాగానే మనకి ఒక ఎంట్రన్స్ వస్తుంది, కాకపోతే అది ఎగ్జిట్ అని ఉందన్నమాట అక్కడ హనుమాన్ టెంపుల్కి. సో అక్కడి నుంచి కొంచెం ఒక వంద మీటర్లు ముందుకు వచ్చి లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ ఎంట్రన్స్ అయితే వస్తుంది. ఇదే అనమాట ఎంట్రీ ఎంట్రన్స్.
సో ఇక్కడైతే కళాచిత్రాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడే మనం బయట కూడా మనకి చెప్పులు కానీ వాటిని పెట్టుకోవడానికి అయితే స్థలం ఉంటుంది. అలాగే మనం కొంచెం టిఫిన్ ఏమన్నా చేసేసి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇప్పటివరకు మనం ఏం తినలేదు. సో ఇప్పుడు మనం ఏమైనా కొద్దిగా తినేసిన తర్వాత మనం ఎంట్రీ అయితే తీసుకుందాం. ముందైతే కొన్ని ఎల్ఈడి స్క్రీన్లు ఏ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. లోపల జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా లైవ్లో చూడగలుగుతాం మనము.
ఆరు కచోరీ ఒక కప్పు రైస్ అనమాట, హండ్రెడ్ రూపీస్. మన బడే హనుమాన్జీ టెంపుల్ ఎదురుగానే తినేసి ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్న అశోక్ ఫోర్ట్ పక్కనే మనకి వచ్చేసి హనుమాన్ టెంపుల్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. లోపలికి క్యూ లైను ఇక్కడ నుంచి దాదాపుగా క్యూ లైన్ చూసుకుంటే మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు క్యూ లైన్ అయితే ఉంది. ఇప్పుడు మనం టిఫిన్ చేసేసి ఉంది చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఈ క్యూ లైన్ ఎప్పుడు వెళ్తుందో ఎప్పుడు దర్శనం అవుతుందో అనేది చాలా కష్టం తెలియడం. సో మీకు ఇక్కడ పక్కనే మీకు గుర్తు ఏంటంటే ఈ జెండా ఉంది కదా, ఆ జెండా అనేది మనకి ఎంత దూరం నుంచైనా మనకి కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మనకి హనుమాన్ టెంపుల్ రీచ్ అవ్వడానికి అదొక గుర్తు అన్నమాట. సో పక్కనే ఫోర్ట్ ఉంటుంది, దానివల్ల ఫస్ట్ మనం హనుమాన్ టెంపుల్ చూసుకొని తర్వాత మనం ఫోర్ట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఇక్కడ ప్రతిసారి అనౌన్స్ చేస్తున్నారు మనకి కెమెరా లోపల అలౌ లేదు అలౌ లేదని, కానీ చాలామంది అయితే తీసుకున్నారు. వీలైతే మనకి కుదురుతుందేమో చూద్దాం లోపల వీడియో తీయడానికి, లేకపోతే ఇక్కడితోనే మనకి ఈ వీడియో అనేది అంటే లోపల హనుమాన్ టెంపుల్ చూడలేకపోయినా ఇది బడే హనుమాన్ టెంపుల్ అని మీకైతే చూపించడం జరుగుతుంది.
नासै रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम बचन ध्यान जो लावे।
సో ప్రస్తుతం మనం బడే హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకుని అయితే బయటికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ అంటే పనిచేస్తుంది అనమాట. ఇక్కడ ఆర్మీ వాళ్ళు చాలామంది వస్తున్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. అండ్ మన చెప్పులు అయితే మనం వెళ్ళడానికి ముందుగానే ఇక్కడ కౌంటర్లో ముందుగానే జమ చేసి వెళ్ళాము. సో మనం చెప్పులు తీసుకోవాలంటే మనం ఎగ్జిట్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ నడిచి వచ్చి మళ్ళీ ఇక్కడ మనం చెప్పులు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం చెప్పులు అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్ మనం ఇప్పుడు ప్రస్తుతానికి మనం కోటను అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. కోటలో మనకి వటవృక్షం ఉంటుంది, అలాగే మనకి పాతాళ శంకరి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్గా సీతారాములు అయోధ్య నుంచి బయలుదేరిన తర్వాత మొదటిసారిగా అయోధ్యలో ఉండే గంగా నదిని దాటుకొని ఇక్కడ ఉండే వటవృక్షానికి అయితే ఫస్ట్ చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ కోటలో ఉండే ఒక మర్రి చెట్టు కింద అయితే వాళ్ళు బస చేయడం జరిగింది. కాబట్టి అక్కడ ఈ సంఘటనకి వాళ్ళు ఒక నిదర్శనగా సీతారాముల యొక్క విగ్రహాన్ని పెట్టుకొని అక్కడ పూజిస్తూ ఉంటారు. దాన్ని అయితే ఇప్పుడు మనం ఫస్ట్ వెళ్ళి చూడబోతున్నాం. దాని తర్వాత మనం వచ్చేసి నెక్స్ట్ పాతాళ శంకరి ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాం. ఈ కోట గురించి తీసుకుంటే ఇది అశోకుడి కాలంలో నిర్మించిన కోట. దాని తర్వాత ఇది నవాబుల పాలనలో అక్బర్ చేతికి అయితే రావడం జరిగింది. సో దాని తర్వాత ఇది అలాగా అక్బర్ కోటను పిలవడం జరుగుతుంది. కానీ ఇది ప్రస్తుతానికి ఇది నిజానికి వచ్చేసి మనకి అశోకుడు కట్టిన కోట అన్నమాట. సో ఇక్కడ మనకి కొన్ని యుద్ధాలకు సంబంధించిన ఆయుధాలు, యుద్ధానికి సంబంధించిన సంఘటనలు అయితే ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. అవి కొంచెం మనకి మంత్రబుద్ధుని చేకూస్తాయి అన్నమాట. సో ఇదే మనం చెప్పుకున్న రాములు వారు, సీతారాముల వారు లక్ష్మణ్తో సహా ఫస్ట్ మొదటిసారిగా గంగా నదిని దాటుకున్న తర్వాత, అయోధ్య నుంచి గంగా నదిని దాటుకున్న తర్వాత తమ అడవుల ప్రయాణాన్ని కొనసాగించడం కోసం ఇక్కడికి చేరుకున్నారని ప్రసిద్ధి. సో ఇక్కడ అందువల్లనే మనకి సీతారాముల యొక్క విగ్రహాలని మీరు చూసినట్లయితే ఇక్కడ సీతారాముల యొక్క విగ్రహాలను పెట్టి పూజించడం జరుగుతుంది లోకల్ పీపుల్. లోపలికి మన మనకి అలౌడ్ లేకపోయినా విఐపి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి మాత్రమే అలౌడ్ ఉంది. సో ఇవన్నీ కూడా మనకి ఆర్మీ వాళ్ళ యొక్క పాస్ల వల్ల వాళ్ళు లోపలికి వెళ్ళగలుగుతున్నారు. సో ప్రస్తుతం మనకైతే బయట నుంచే మనకి దర్శనం కాబట్టి ఇక్కడి నుంచి మనం చూసుకొని బయలుదేరాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం పాతాళపురి టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం టన్నెల గుండా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనకి సొరంగంలో ఉన్న పాతాళపురికి మనం చేరుకుంటాం. అక్కడ పాతాళపురిలో మన సీతారాముల వారు ప్రతిష్ఠించిన కొన్ని విగ్రహాలుగా చెప్పబడే కొన్ని విగ్రహాలు ఉంటాయి. అలాగే అమ్మవారి ప్రతిరూపంగా కొన్ని విగ్రహాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది ఋషులు కూడా అక్కడ పూ పూజలు చేశారని, ధ్యానం చేసుకున్నారని కొన్ని ప్రసిద్ధమైన ఒక కథనాల మూలంగా వాళ్ళు అక్కడ కొన్ని కొన్ని విగ్రహాలను అయితే ఏర్పాటు జరిగి జరిగింది. సో దాని ప్రకారంగా అక్కడ ఈ యొక్క పాతాళపురి అనేది ఏర్పడింది అన్నమాట. సో ప్ర ప్రయాగ్రాజ్ దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రదేశాన్ని అయితే సందర్శించడం తప్పనిసరిగా ఉంటుంది వాళ్ళ యొక్క క్యాలెండర్లో. సో మనం కూడా వెళ్ళి దాన్ని అయితే దర్శించొద్దాము.
दान करें, जो आपकी प्रेम श्रद्धा है वही करें। नौ देवी माता के नाम से भंडारा है, भंडारे के लिए सेवा करें।
कल्याण मनोकामना पूरी हो। धन्यवान बुद्धमान माता पिता के नाम से दान बाबा के चरणों। भगवान राम ने इसी मंदिर में अपने पिता का उद्धार किया, तब जाकर राजा दशरथ वैकुंठ को गए। बाबा के चरणों में दान सदा कल्याण हो। पचास रुपए का दान बाबा के चरणों में दिया सदा कल्याण, इनके मनोकामना पूरी हो। माता पिता के नाम से दान, माता पिता के नाम से पितृ के माता पिता के नाम से पचास रुपए का दान बाबा के चरणों में दान सदा कल्याण, इनके मनोकामना पूरी हो। धन्यमान बुद्धमान माता पिता के नाम से पचास रुपए का दान पूरी हो। माता पिता के नाम से दान सदा कल्याण, इनके मनोकामना पूरी हो। धन्यमान बुद्धमान माता बुद्धमान माता पिता धन्यमान बुद्धमान माता पिता के नाम से दान। भैया ने बाबा के चरणों में बीस रुपए का दान माता पिता के नाम से दान सदा कल्याण हो। भैया ने इक्यावन रुपए का दान माता पिता के नाम से पितरों के निमित्त संकल्प बोलो। भैया ने बाबा के चरणों में दान पचास रुपए का दान बाबा के चरणों में सदा कल्याण हो। माता पिता के नाम से दान सदा कल्याण हो। किया तब जाकर राजा दशरथ वैकुंठ को गए। माता पिता के नाम से दान सदा कल्याण उद्धार किया, तब जाकर राजा दशरथ वैकुंठ को गए। जो भी दान करेंगे अपने पितरों के निमित्त दान का सफल हो। धन्यवाद बुद्धमान माता पिता।
दूसरा काशी में, तीसरा गया में। तब राजा दशरथ जी वैकुंठ हो गए। यहाँ दान करने से चरण जरूर स्पर्श करेंगे। यह चैवड़ भगवान का मूल जल है।
महाराज की ओर है।
जो भक्त दान करेंगे अपना पैसा सर से तीन बार उतार के शनि को दान करेंगे, सारे ग्रह दूर हो जाते हैं यहाँ दान करने से। सर से तीन बार हुए बेटा, जो भी दान करना, शनि को खाली नहीं करना। ये बाबा की जो दृष्टि शनि महाराज की। अपना पैसा सर से तीन बार उतार के दान करेंगे, सारे करेंगे अपना पैसा सर से तीन बार उतार के घुमा लेना। ये बाबा की अखंड जोत जलती शनि महाराज की। हम बनाएंगे नौ ग्रह को शांत करेंगे शनि महाराज। अपने अपने सर से दान करेंगे, अपना पैसा सर से तीन बार घुमा कर
भगवान राम ने अपने पिता राजा दशरथ जी का पहला पिंडदान इसी स्थान पर उतारा, दूसरा काशी में, तीसरा गया में।
शनि को खाली नहीं करना, अपना पैसा सर से घुमा लेना। ये बाबा की अखंड जोत जलती शनि महाराज की।
तब राजा दशरथ जी वैकुंठ हो गए। यहाँ अपने पितरों के नाम से दान करेंगे।
जो भी भक्त दान करेंगे अपना पैसा सर से तीन बार घुमा कर दान करना, सारे कष्ट दूर हो जाते हैं शनि को दान करने से।
यहाँ दान करने से पितृ दोष खत्म होता है। एक बार बोलो भगवान।
बोलिए शनि महाराज नौ ग्रह को शांति से अपना पैसा सर से घुमाएंगे, तीन बार घुमा शनि को दान करेंगे।
पिता राजा दशरथ जी का पहला पिंडदान इसी स्थान पर उतारा, दूसरा काशी में, तीसरा गया में।
शनि को कोई भी दान नहीं करना। ये बाबा के अखंड शनि महाराज।
तब राजा दशरथ जी वैकुंठ हो गए।
सारे कष्ट दूर हो जाते हैं यहाँ दान करने से।
समय स्पर्श करेंगे,
जो भी भक्त।
यहाँ दान।
<coughs>
సో అలా పాతాళపురిని చూసుకుంటూ బయటికి రాగానే మనకి ఇక్కడ ఆర్మీ వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ని పెట్టి అమ్మడం అయితే జరుగుతోంది. ఇది ఏంటని మనం కనుక్కుంటే మనకు వచ్చేసి ఇది ఉత్తరాఖండ్లో కానీ అస్సాంలో కానీ ఇట్లాంటి కొన్ని గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు అక్కడ వాళ్ళ చేతులారా తయారు చేసిన కొన్ని వస్తువుల్ని ఇక్కడైతే అమ్మడం జరుగుతుంది. సో దీని ద్వారా గిరిజనుల యొక్క అభివృద్ధికి వాళ్ళ యొక్క సంక్షేమానికి ఈ అమౌంట్ అయితే వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో అక్కడ మనకి సహజ సిద్ధమైన దానిలో తయారైన ఒక రోజ్ వాటర్ని అయితే నేను తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా ఏర్పడే వస్తువుల నుంచి వాళ్ళు తయారు చేయడం అనమాట. సో మనం వెళ్ళి రాగానే కొంతమంది అక్కడికి చేరుకొని ఏదో ఒక పది రూపాయలు అయితే మనకి వాళ్ళకి సహాయం చేయడంతో దానికి ఒక తృప్తిగా భావించడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి మనం బయటకు వస్తూ ఉంటే కొంతమంది ఆర్మీ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళని వీడియోస్ తీయడం అనేది నిషేధం అని చెప్పడంతో వాళ్ళని తీయడం ఆపేసాము. ఇంకా అక్కడి నుంచి మనం బయటకు వచ్చేసి అక్కడి నుంచి సంగం ద్వారం గుండా మనం సంగం ఘాటుకు అయితే వెళ్ళడం జరిగింది. సో సంగం ఘాటుకి వెళ్ళి అక్కడ కొద్దిసేపు కాలం గడిపిన తర్వాత అక్కడి నుంచి మనం రిటర్న్ అయిపోయాం. ఇక్కడ ఎక్కడికక్కడ పోలీస్ వారు కానీ ఆర్మీ వారు కానీ చాలా అంటే కట్టుదిట్టంగా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనేది వాళ్ళు ఎవరిని కూడా చేదరించుకోకుండా ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తూ చాలా అంటే హెల్ప్ఫుల్గా ఉన్నారు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ అక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానాలు లేకుండా మీకు ఏ డౌట్ ఉన్నా కానీ దగ్గరలో పోలీసు వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. సో ఇంకా ఇక్కడితో మనకి ఈరోజు ఒక కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మనం బయటకు వచ్చే సమయంలో కొన్ని మనం కావాల్సిన వస్తువులు ఏదైనా కొనుక్కోవాలన్నా వాటర్గా ఓన్లీ వాటర్ మాత్రమే కొనుక్కోగలుగుతాం. ఇంకా అక్కడి నుంచి పెద్దగా ఏం తీసుకురావడానికి ఉండదు. కాబట్టి ఇంకా అక్కడనే ఈ రోజుతో అయితే కుదరడం అయిపోయాయి.
ఇవి రుద్రాక్షకాయలు. సో మనం ఎత్తి ఏదైతే ఎత్తిస్తే వందకి నాలుగంట, మనం రెండు ఎత్తిద్దామని చూస్తున్నాం. సో ఏది వస్తే అది మనకి లక్ అనమాట. ఏలే రేలే.
लो भैया छह मुखी है,
कौन सा है? हैं? कौन सा है तो अच्छा है,
सब बढ़िया होता है, रुद्राक्ष कोई खराब नहीं होता।
ऐसा है।
ये निकला भैया सात मुखी,
<laughs>
सात मुखी। लो भैया ये सात मुखी, ये सात मुखी, ये पांच मुखी। हाँ भैया ये सात मुखी, ये पांच मुखी, आ जाओ। ये दो मुखी निकला भैया, गोल गोल निकलेंगे, गोल गोल, ये गोल गोल चाहिए, गोल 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 गोल। एक तीन मुखी, एक पांच मुखी।
तीन और पांच है।
ये रुद्राक्ष है फल का ओरिजिनल, सौ रुपए के चार रुद्राक्ष ओरिजिनल, सौ रुपए के चार पीस है भाई। एक तीस रुपए का जो भी निकले आपका। इनका निकला है तीन मुखी और पांच मुखी। तीन मुखी में छेद कराना पड़ता है, पांच मुखी में होता है। बेटा रहे हाँ ये तीन है।
ये तीन है। अच्छा यार।